కారప్ కారపు. హాయ్ వైదేహి, ఏంటిక్కడ?
డాక్టర్, ఏంటి హాస్పిటల్కి వెళ్తున్నారా?
యా, ఈరోజు నైట్ షిఫ్ట్. ఇంకేంటి విశేషాలు?
We went for surrogacy.
Oh, how come? నీ ఎగ్స్ చాలా వీక్ కదా. ఆల్రెడీ నీకు యూట్రస్లో ప్రాబ్లం ఉందని ఈ విషయం ఆ రోజు చెప్పలేదు.
ఆ ఎగ్ అమృతాది, కానీ ఈ విషయం అమృత కూడా తెలియదు. అది ఈ విషయం మీకు తెలిస్తే మీరు బాధపడతారని వరుణ్ మీకు చెప్పొద్దన్నాడు.
ఉన్న పొజిషన్లో ఏదైనా చేయగలుగుతారు. ఆ అమ్మాయి ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషి, తనెంత, అందుకే చంపించేశారు. కానీ ఈ విషయం ఎట్టి పరిస్థితిలో వరుణ్ గారికి తెలియకూడదు. అందుకే ఎవరిని ఇన్వాల్వ్ చేయకుండా పర్సనల్గా నా హెల్ప్ అడిగింది. నాకు ప్రమోషన్ ఇస్తానన్నారు, పాపకి ఫ్లాట్ ఇస్తానన్నారు.